నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. కొత్తపేట MLA బండారు సత్యానందరావు మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. రావులపాలెం బొబ్బర్లంక రహదారిలో మెర్లపాలెం వద్ద ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఓ వ్యక్తిని అటుగా వెళ్తున్న కారు ఢీకొనడంతో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదాన్ని గమనించిన MLA తన వాహనాన్ని ఆపి గాయపడిన వ్యక్తిని పరామర్శించి ధైర్యం చెప్పి అండగా నిలిచారు. ప్రమాద బాధితుడు తన వాహన శ్రేణిలోని కారులో ఎక్కించి హుటాహుటిన ఊబలంక ఆసుపత్రికి తరలించారు. ప్రమాద బాధితుడు ఉన్న కారు బయలుదేరిన అనంతరం ఊబలంక ప్రాథమిక ఆసుపత్రి వైద్యులతో ఫోన్లో మాట్లాడి ప్రమాద వివరాలు తెలిపి గాయపడిన వ్యక్తికి తక్షణ వైద్యం అందించాలని ఆదేశించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి అండగా నిలబడి వైద్య చికిత్సకు దగ్గర నుండి ఏర్పాటు చేయడంపై సత్యానందరావు ఉదార స్వభావానికి అందరూ ప్రశంసలు కురిపించారు.
ఈయనే మా వెనకాల ఉన్నాడు.
మమ్మల్ని కొట్టేసేసారు, మమ్మల్ని కొట్టేసినండి.